కర్ర కర్ర కత్తి కత్తి తాలిబన్లు చేసి చూపించారు. ఏదైతే పాకిస్తాన్ వచ్చి ఆఫ్ఘనిస్తాన్ లోపల ఉన్నటువంటి భూభాగంలోకి వైమానిక దళం ద్వారా దాడులు చేసింది. అక్కడ దాదాపుగా ఒక నలభై యాభై మందికి పైనే చనిపోయారు అన్నటువంటిది లెక్క తేలుతోంది. ఈ సందర్భంగా అప్పుడే ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పినటువంటి తాలిబన్లకు సంబంధించినటువంటి తాలిబన్ ఫైటర్స్ ఒక్కసారిగా పాకిస్తాన్ బాట పట్టినటువంటి దృశ్యాలు నిన్న మొన్న మనం మాట్లాడుకున్నాం. నిన్న ఒక్కసారిగా పాకిస్తాన్లోని సరిహద్దు ప్రాంతాల మీద విరుచుకుపడ్డారు. పోలీస్ పోస్టులు, సైనిక పోస్టుల మీద దాడి చేశారు. సుమారు డెబ్బై నుంచి ఎనభై మంది చనిపోయారని ఒకవైపున వాదన వినబడుతోంది, లేదు ముప్పై నలభై మంది చనిపోయారని ఒకవైపున. అదే సందర్భంలో ఆయా పోస్టుల్లో ఉన్నటువంటి పాకిస్తాన్ వాళ్ళ ఆయుధాలను కూడా వాళ్ళు పట్టుకుపోయారు. ప్రస్తుతం పాకిస్తాన్ సైన్యం ఆ ప్రాంతంలో తాలిబన్లు ఆయా పోస్టుల్ని ఆక్రమించుకుని వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు. ఇప్పుడు పాకిస్తాన్ సైన్యం నాలుగు అడుగులు వెనక్కి వేసి దానికంటే ముందు ఇంకొక పోస్టులు క్రియేట్ చేసుకుని వీళ్ళని వెనక్కి వెళ్ళిపోమని బతిన్లాడే పరిస్థితి. ఎందుకంటే ప్రత్యక్ష యుద్ధానికి దిగితే